అండ్ గుడ్ మార్నింగ్ అందరికీ. నేను బుజ్జిగాడు వాళ్ళ నాన్న అయితే డిక్షనరీ అయితే చదువుతున్నారు.
Teacher,
ఇదిగోండి,
teacher, ball,
Teacher.
వాళ్ళ నాన్న చెప్తూ ఉంటే చదువుతూ ఉంటున్నాడు.
shoe, flag, Nohith, Nohith, ball.
time వచ్చి కరెక్ట్గా ఏడైంది. స్నానాలు చేయమంటే చేయట్లేదు ఇంకా, తర్వాత చేస్తాం కంగారు ఎందుకు, స్కూల్ లేదు కదా బాబు కాడు ఉద్దేశానికి.
ఎలా కొడతాను బాల్? యాపిల్. నువ్వు బాల్ ఎలా కొడతాను చూపించు బాల్.
ఇంక ఇంట్లో పని కూడా ఎత్తబెట్టాలి. కలెక్షన్ అది డబ్బులు కట్టలేక ఆగిపోయింది. సరే వీళ్ళు ఇంట్రెస్ట్ చదువుతున్నారు కదని ఇంకెందుకనే వేయలేదు, వేయనివ్వలేదు నేను కూడా.
ఇదేంటిది? కివి, కివి. ఇదేంటిది?
మా ఆయన కలిపేసి పువ్వులు అయితే తెంపారు. ఇంకా బిజీ బిజీగా ఉన్నారు. ఇంకా అంటే చెట్లకి నీళ్ళు వేస్తారంటే ఇద్దరు దెబ్బలు ఆడుకొని మరీ వేస్తున్నారు. ఎండ అయితే గట్టి కాసింది. నిన్న తడిపిన బట్టలు ఇప్పుడు ఆరబెట్టేశారు మా ఆయన అయితే. హెల్పింగ్ నేచర్ ఎక్కువే. ఫ్రెష్ అప్ అయిపోయారు. చర జంతుకులు అయితే తినేశారు. ఇంకా సెల్ఫీ విత్ బజరంగి చూస్తున్నారు రకరకాల ఇద్దరు తండ్రి కొడుకులు. ఇటువైపు అయితే టమాటో ఉప్మాకి అయితే రెడీ చే ఆల్రెడీ కట్ చేస్తాను, ముందే కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. టమాటాలు కట్ చేస్తాను కూడా. చేసేస్తే ఒక పని అయిపోద్ది. అలాగే ఇద్దరికి టిఫిన్లు పెట్టేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకోవడమే అయిపోయింది. ఇంకా బుజ్జిగాడికి అయితే తినిపించేస్తున్నాను. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. ఎండ అయితే పాపం గట్టిగా ఉంది, పాపం ఎలాగెళ్తారో ఏంటో తెలియట్లేదు. తొందరగా వచ్చేయండి చక్కగా అయితే లంచ్ టైం కల్లా. మొత్తం పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మొత్తం క్లీనింగ్, ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయి. ఉప్మా టిఫిన్ తిన్నాం కదా, ఆ సామాన్లు ఉన్నాయి. నేను తినేసాక ఇంకా చేద్దామని ఇంకా దీపం కూడా పెట్టలేదు. ఎందుకంటే కొద్దిగా క్లీనింగ్ చేశాను బాత్రూమ్ అనేది. చేసినప్పుడు నాకు పెట్టబుద్ధి అయ్యేదండి, ఎంతమంది ఏటన్నా నేను పెట్టలేను, నా వల్ల కాదైతే. అందుగురించి కొద్దిగా అలా వదిలేసాను. ఇంకా పువ్వులు కూడా మా ఆయనకి ఇచ్చాను దేవుడికి. ఇంకా రేపు పెట్టచ్చులే లక్షవారం కదా అనేసి. ఇప్పుడు కొంచెం ఆకలి వేస్తున్నాను, ఇంకా ఉప్మా పెట్టుకొని తింటున్నాను. బుజ్జిగడేమో డోరా బుజ్జి చూస్తున్నాడు. ఇంక తినేసాక స్టార్ట్ చేయాలి మిగతా పనులన్నీ ఉన్నా. లేట్ అయిపోయిన తర్వాత నవ్య తాగేది టీ ఒకటే కదండి. ఇవాళ అది కాదు, మ్యాంగో తింటుంది. ఇవైతే మా ఆయన అయితే తెప్పించారు. ఎక్కడి నుంచి అనుకుంటున్నారా? చోడవరం నుంచి. మాకు దగ్గరలో ఉందంటే దగ్గరలో అంటే మాకు దగ్గరలో కాదు, ఇక్కడ మోహన్ గారి షాప్ అని ఎప్పుడు మీకు వీడియోలో ప్రతిసారి చూపెడతాను కదా, అతనేమో తెచ్చేసి వాటే ఇచ్చారు. ఎంత అనేది నాకైతే తెలీదు. నేను అతను అన్నారు, నేను మా ఆయన అదే మీ ఆయన చూసుకుంటాం, నేను మీరు తీసుకెళ్ళిపోండి చక్కగా అన్నారు. అందు గురించి మేత్తడి పండు టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, తీయ బెల్లంలాగానే. ఇప్పుడు తినేసి ఇంకేముంటే అవి చూసుకుంటాను. ఇంకైతే పెట్టానండి. ఉడికిపోతే పని తేరిపోద్ది కదండి. బుజ్జిగడైతే బొంత అయ్యో తల అన్నాడు, చీకడలు వేస్తే తింటున్నాడు. ఇటు పక్క అయితే పుడక కూర వండుతున్నాను. నిన్న మేము కొన్నాం వెళ్ళేసి షాప్కి వెళ్ళేసి, వాళ్ళ బుధవారంగా నీసు తిందామన్నారు. వద్దులేండి కావాలంటే ఆదివారం తెచ్చుకుందామన్నాను. ఆ ఉద్దేశానికి పుట్టుకొక్కు అన్నీ రెడీ పెట్టుకున్నాను. అన్నం అయిపోయిన వెంటనే కూర వండేస్తా. నెక్స్ట్ చారు. అన్నం అయితే అయిపోయింది. ఈ అన్నమైన లోన నేనైతే ఉల్లిపాయలు కట్ చేస్తాను, ఇంకా పుట్టగొడుగులు కట్ చేస్తాను. మా ఆయన తెప్పించిన మామిడిపళ్ళు కూడా నీట్గా ఇలా పెట్టాను, నీట్గా ఉంటుంది అనేసి. బయట ఆడుకుంటున్నాడు, ఎండ వస్తుంది, కాసేపు నీడ వస్తుంది. దేవుడి దగ్గర పెద్ద వర్షం పడిపోతే హాయిగా ఉంటుంది, రిలాక్స్ అయిపోవచ్చు అందరూ. ఇందులో స్పెషల్ వస్తువు అయితే ఒకటి వేస్తున్నాను, జీడిపప్పు పుట్టగొడుగులు కూర అయితే. మా ఆయనకి తెలియదు, షాక్ ఇది, తర్వాత చెప్తాను. అది మొహంలో ఎంత వెలుగు నిండిపోద్దో చూద్దాం. ఇది మొన్నటి నుంచి ఎండబెట్టుకున్నాను కదా, అదే కొంచెం ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టి దాని ఉన్న తొక్కంతా తీసి కూర వండుకోవడమే. కంత నీట్గా తీసాను, తొక్కతో వస్తుంది. ఇంకా ఇప్పుడు అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. గుండు ఉల్లిపాయలు వేగాక ఫస్ట్ జీడిపప్పు కొంచెం వేగిపోవాలి, తర్వాత మష్రూమ్ వేసుకోవాలి. ఇంకా ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, సారీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుంటే ఫ్రై చేసేస్తే అయిపోయినట్టు కర్రీ అనేది.
ఇదిగోండి, ఇప్పుడే నేను వచ్చాను ఇంటికి భోజనం కోసమనే లంచ్కి. వచ్చేసరికి మా నోహి చూడండి, KFC ఇదంతా ఆర్డర్ ఇమ్మంటున్నాడు ఆన్లైన్లో స్విగ్గీలోనే. ఈ రెండు పీసులు ఉన్నాయి కదా ఈ చివరివి, ఈ రెండు నవ్య కట్ట, చిన్న బకెట్ మా నోహి కట్ట, పెద్ద బకెట్ నా కట్ట. నోహి అమ్మకేవి, నోహికి నాన్నకి చూసారు అలా చూపిస్తున్నాడు. మా కుర్రోడు కోరికలు ఎక్కువ, ఇవి ఆర్డర్ ఇమ్మంటుండు. నువ్వు ఆర్డర్ ఇచ్చావు లేదో చూపించు నాకు, వెహికల్ ఆల్రెడీ గూగుల్ మ్యాప్లో స్టార్ట్ అయిపోయి ఉంటుంది చూడు, వేగంగా వెయిట్ చేస్తానని అన్నాడు. ఈలోపు మా నవ్య అయితే మంచిగా మామిడి పండు పెట్టుకుంది, పక్కనే జీడిపప్పుతో మష్రూమ్ కర్రీ అయితే వండింది. ఈలోపు టేస్ట్ చూసేస్తుంది మనిషి, చూద్దాం.
రుచి అంటే కొంచెం ఉడికింది చూస్తున్నా, అది తప్పే.
మా నోహికి మాత్రం ఇవి వచ్చినంత వరకు మాత్రం మనసు అంతే లేదు,
మనశ్శాంతి లేదు, బుక్ చేసేస్తే బాగేటి అన్నట్టుగా ఉంది నాకైతే.
అంతే మరి ఇంకేం చేస్తామా.
ఇంకా వేడి అన్నము పెరుగు మా ఆయన చాట్ చేస్తున్నాను, వద్దు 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 బాల్ పెట్టారు. అందుకు అందుగురించి పెరుగు ఉంది కొద్దిగా, అతను పెరుగు కూడా వేసుకోవాలంటే ఉప్పు నీళ్ళు వేసుకుని తినేస్తాను అన్నారు.
వేడి అలాగుంది తెలుసు బయట.
అతనికి ఇష్టమైన చీగడాలు కూడా ఉన్నాయి. ఇంక ఉప్పు అన్నము ఇంకా ఫ్రిడ్జ్ వాటరు.
రెగ్యులర్ ఫుడ్ అంతకుమించి చేయట్లేదు. కాకపోతే ఏంటంటే జీడిపప్పుతో మష్రూమ్ వండింది మా ఆవిడ ఈరోజు, అది గొప్ప ఈరోజు నాకు హ్యాపీ.
చాలా రోజులు అయింది మీ చేతి తినబుద్ధి వేయట్లేదు, వాడికి మనశ్శాంతి లేదు.
నోహి చూడండి, మా కుర్రాడికి అయితే మనశ్శాంతి లేదు. ఆడికి ఏటి కావాలన్నా, ఏటి కావాలి చెప్పు నువ్వు ముందు, చూపించడం కాదు, ఇక్కడ రా, అవి ఏటి చెప్పు.
ఏంటది ఏం చూపెట్టదు, ఏం చూ
ఎవరెవ ఎవరెవరికి కావాలా? కెమెరాలోనా? పెట్టాను, ఎవరెవరికి చెప్పు, ఎవరెవరికి?
భోజనాలు అయితే అయిపోయాయండి హ్యాపీగా. మా ఆయన అయితే బాగుంది, సూపర్గా ఉంది అన్నారు. జీడిపప్పు పుట్టగొడుగుల కూర అయితే చాలా మెచ్చుకున్నారు, హ్యాపీ అనిపించింది. వీడియో తీస్తారంటే వద్దులే రొటీన్గా అనిపిస్తుంది దానికి అనేసారు, సరే అనేసాను. ఇంకా బుజ్జిగాడేమో చక్క చికెన్ చూస్తున్నాడు. మా ఆయన అయితే హాయిగా పడుకుని పోయారు, అలా పడుకుంటున్నారు. ఇంకా బుజ్జిగడికి పడుకుని పెడతాం అనుకోండి, ఇంకా లేచి బట్టలన్నీ ఆడ పడుకుని పోతే నేను పడుకుని పోయి పడుకుని పోతాను. లే అంటే చక్క బట్టలు తీసి మడత పెట్టుకుంటాను. ప్రస్తుతానికైతే డ్రెస్ చేంజ్ చేయలేదు, గోల పెడుతున్నారు నైటీ వేసుకో నైటీ వేసుకుంటే నేను వేసుకుంటే నేను ఎక్కడికి వెళ్ళిపోతానేమో ఆ భయంకి వేసేసుకో అంటున్నారు. డ్రెస్ చేంజ్ చేసేస్తాను ఇప్పుడైతే. డ్రెస్ చేంజ్ చేసి పడుకుని పోయాను. అండ్ గుడ్ ఈవినింగ్ అందరికీ. కండి బుజ్జిగడైతే లెగిసాడు. లెగిసిన ఉండే రస్కులు పాలు ఇచ్చేసాను. తర్వాత అలాగ టీవీ వేస్తున్నాడని కొంచెం గసిరేసి కూర్చుడు పెట్టేసి డ్రాయింగ్ అయితే ఏమన్నా ఏట అనలేదు నాన్న, గుండె కొంచెం డ్రాయింగ్ అయితే వేయిస్తున్నాను, క్లీన్ చేస్తున్నాను. ఇది ఇవన్నీ బొమ్మలన్నీ ఎక్కడొక్కడ పెట్టేశాను. కేట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుండి తెచ్చుకున్నాను. ఈ కేట్ అయితే ఇంక రెండు మూడు కేట్లు తెచ్చుకుంటే బొమ్మలు ఇలా సెట్ చేసుకొని ఈ మూల క్లీన్ చేద్దామని ప్లానింగ్ అండి నాకైతే. అందుగురించి అడుగుతున్నాను మా అమ్మకి కూడా కేట్లు ఉంటే ఇవ్వమ్మ అనేసి. ఆల్రెడీ ఒకటి ఇచ్చింది, తర్వాత ఇది ఒకటి కేట్ ఉంది. కొంచెం స్టీల్ది ఇది కొనేస్తే దీనికి ఏదంటారు దాన్ని, స్టీల్ది ఇదంటారు కదా, స్టీల్ది మనకు అమ్ముతారు కదా కేట్లు, అది అలాంటిది కొనేసి ఈ కేట్లో బొమ్మలు వేసిన ప్లానింగ్ నేనైతే. ఇంకోటి ఉందండి కొండి రెడ్ది ఒకటి, దాంట్లో కూడా బట్టలని తీయాలి, బోల్డ్ ఉన్నాయి, మామూలు లేదు, వేస్టేజ్ ఉన్నాయి, తీయాలి ఒక్కొక్కటి. బుద్ధిగా స్కూల్కి వెళ్ళాకే నాకు అవుతుంది క్లీనింగ్గా. ప్రస్తుతానికైతే ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నాను, ఎక్కడెక్కడ బొమ్మలను వెతికేసి. ఇంక చూడండి బూడిదలాగా రెండు ఎన్నిసార్లు తుడిసిన బూడిదలా ఉంటుంది. ఇంకా మా ఆయన బట్టలు మడత పెట్టాలి కూడా. క్లైమేట్ కూడా సూపర్గా ఉంది, కొంచెం ఇంకా వాతావరణం ఇంకా చల్లగా మారిపోయింది, ఇంకా హాయిగా వస్తుంది. మామిడికాయలు కూడా బాగా కాసాయి, కానీ ఒకటే రాలట్లేదు. రాలిన చుట్టల్లా ఎవరో ఒకరు తీసేస్తే మనం ఆ టైం కొనాం కదా. అలాగే ఆయన అయితే ఇప్పుడే వచ్చారు డ్యూటీ నుంచి. వచ్చి రాగానే గబగబా ఫోన్ చే అంటే రాకముందు ముందే ఫోన్ చేసి రెడీగా ఉండండి, ఎక్కడికో తీసుకుని వెళ్తాను గాలికి అన్నారు.
గాలి
సరే గాలి
గాలికి ఎక్కడికో కాదులే కానీ ఊర్లో మూడు ఫంక్షన్లు ఉన్నాయి, భోజనాలు అవుతున్నాయి. మనవి ఏటి అడగదు ఏటి లేదు, ఎవరు అందరూ పిలుస్తుంటారంటే మనవి ఏమో ఏటి చెప్పదు. మంచి భోజనాలు మిస్ అయిపోతున్నాం దీనివల్ల.
నా అబద్ధాలు మా ఆయన.
ఏటి చేస్తాం, అబద్ధాలు అంత చూసారు.
బస్ ఇప్పుడు అసలైన మ్యాటర్ చెప్పు నువ్వు.
అదృష్టం ఉండాలి, భోజనాలకు వెళ్ళాలంటే అదృష్టం ఉండాలా.
అసలైన మ్యాటర్లకు రేటు పొద్దున్న న్యూస్ పేపర్ చూపెట్టారు కదా, చికెన్ చికెన్ చికెన్
ఏంటి కే కేఎఫ్సియా?
అవి అవి అంత రేట్ ఎందుకనేసి చిన్న ఉంటుంది కదా చిన్న బడ్డీలు అంట, అవి చూపెడతా వచ్చి మా ఆయన అక్కడ చూపెడతా.
అది చూపిస్తాను కాబట్టి ఎందుకు ఇప్పటి నుంచి రాలేదు.
చికెన్ పుల్లల గురించి వెళ్ళారు ఇద్దరు తండ్రి కొడుకులు. ఎప్పుడెప్పుడు ఇచ్చేస్తారని ఎదురు చూస్తున్నారు. అక్కడైతే పొగలు పొగలు వస్తున్నాయి. నా బుజ్జిగాడు మా ఆయనతో వెయిటింగ్. ఇక్కడ పానీపూరి, ఇక్కడ జ్యూస్, మళ్ళీ అక్కడ ఎగ్ రోల్ అమ్ముతారు ఆ చివరికి. నాకేమి ఇప్పిస్తారు చూస్తాను, మా ఆయన వచ్చాక అడుగుతాను ఏటి ఇప్పిస్తారు. ఇప్పుడైతే వస్తున్నారు, వాళ్ళ చేతిలో ఏటేటో అని అడిగిద్దాం మనం కూడా. చెప్పండి.
చికెన్ ఎగ్ రోల్ నోయ్ పట్టుకో.
ఓ ఏ నీసు అంటేస్తుంది దానికి, ఎగ్ రోల్కి నీసు అంటేస్తుంది.
లేదు అంట్లా అంట్లా పేపర్ మీద అంటూ చూపించు, అమ్మకు చూపించలేగా.
నాకేనా నాకేనా?
జై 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 బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
తిన్నాను. ఎలా తింటావు తీయ, ఎవరు ఫస్ట్ తింటారు?
ఓ
దోమలు వచ్చేస్తుంది, దోమలు.
కొనమన్నాడు బుజ్జిగాడైతే అలిగేసి ఆ గట్టు మీద కూర్చుడిపోతున్నాడు వాడైతే. అంటే కొంచెం అది లాస్ట్కి వస్తుందని వద్దనేసారు మా ఆయన అయితే. ఇంకా పానీపూరి షాప్కి అయితే వెళ్ళారు మాకు తీసుకోవడానికి. ఎందుకు వేస్టేజ్ అనేసి అన్నాను. తిన్నవట్లేదు తిన్నవట్లేదు పిసినారిదని పిసినారిదని అంటున్నారు. పిసినారి ఎవరి గురించి, వాళ్ళ గురించే కదా ఎంత పిసినారైనా అని అన్నాను. ఆ చాలే చెప్పేవాళ్ళు పెద్ద ముదరదానిలాగా అంటున్నారు. సర్లే అని ఇష్టం బాబు, నీకేం నచ్చితే చేయండి అని సొగ్గేశాను. అలగ అలకపాను మాత్రం ఎక్కాడు బుజ్జిగాడు. ఆయనతో పానీపూరి తెచ్చారు. ఇవన్నీ బుజ్జిగాడు ఏడుస్తున్నాడు, ఎందుకు ఎందుకు అని అడిగితే కందనకాయలు అంట, పోనీ తెచ్చింది మెత్తగా ఉంటాయి కదా అన్నాను. తె తెచ్చేస్తున్నారులేండి. అది సంతోషం కన్నా ఏది ముఖ్యం కదండి మనకి, ఏటి అవసరం. అది తినడమే గొప్ప అనుకుంటున్నాం మేమైతే. అయితే వచ్చేసామండి. మా ఆయన అయితే చల్లగాలికి బయటకు వెళ్ళిపోయారు. ఇంకా పాటల సౌండ్ పెళ్ళి వల్ల అందుగురించి కొంచెం వాయిస్ కూడా తగ్గుతుంది. ఇంకా రగన రైస్కి అయితే పెడతాను. మరి కర్రీ వేయట్లేదు, పెరుగు ఉంది, ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి, తర్వాత మామిడి పళ్ళు ఉన్నాయి, తర్వాత మా ఆయన చేసిన జంతికలు ఉన్నాయి, చీగడలు ఉన్నాయి, పప్పుండలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా వేసుకొని తినేసి ఇంకా ఇంకా ఫ్రెష్ అప్ అయిపోవడమే. తినేసి చేసి ఫ్రెష్ అప్ అయిపోవడమే. ఇంకా అయిపోయండి. బుజ్జిగాడు నేను అందరం పెరుగన్నాలు తినేసి కొద్దిగా వేడిగా ఉంది కదా అనేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి. దోమల చక్రం కూడా హాల్లో వెలిగించాను. చుట్టూ వస్తుంది కదా వాసన అనేసి ఇంకా పెట్టలేదు. ఎక్కడిక ఎక్కడికక్కడ పెట్టలేదు. ఒక చక్రం మీద సరిపోద్ది అని ఉద్దేశానికి మా ఆయన అయితే హాల్లోనే పడుకుని పోయారు. మేము మాత్రం కింద వేసేసుకున్నాము చిన్న బొమ్మతోటి. ఇంకా తలగాళ్ళు పక్కన దుప్పటి తీసుకున్నాము. వాళ్ళు చలి అయితే కప్పుకోవచ్చు అని. ఒక్కొక్కసారి మధ్య మధ్యరాత్రి కొంచెం చలేస్తుంది అన్నట్టుగా ఉంటుంది నాకైతే, అందుకు కప్పుకుంటా. ఇంకా రేపు గురించి జినుములు కూడా నానబెట్టాను రేపు కర్రీ గురించి. ఏం నానా గాలి గాలి ఆపేస్తావా? గాలి వద్దా మనకి? దోమలన్నీ మూసేస్తున్నాడు. అది మూసేస్తే గాలి అలగొస్తుంది. ఏ గాలి అలగొస్తుంది. ఇంకా జినుములు కూడా నానబెట్టారు, రేపు టమాటా జినుములు వండుకోవచ్చు అనేసి. ఇంకా మొత్తం క్లీనింగ్ చేసిన సామాన్లు అన్నీ క్లీన్ చేస్తున్నా.
ఓయ్ అమ్మా, బోలు బోలు ఇది ఇది
ఏంటి ఏంటి అచ్చోబట్టలే ఏది ఈ పళ్ళ చూసింది కటౌట్ ఏది ఏంటుంది?
పలక అది అదే అమ్మ ఇది
ఇలా రౌండ్ చూడమంటారు, గోడ చూస్తుంది వాళ్ళు తిడుతున్నా అన్న. ఏటి అది చూడడానికి మేము ఖాళీగా ఎటు ఉన్నాం అంటారు.
చూడు చూడు.
ఈ వీడియో కూడా ఇక్కడ తయారు చేసేస్తున్నాం. మా వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ అయితే షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.
అబ్బ డబ్బు.
రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.